రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం జిల్లాలో నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నాలుగో శనివారం బాపట్ల జిల్లా రేపల్లె మండల కేంద్రం నందు ABR ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రాన్ని స్వచ్ఛందంగా ఉంచాలని, ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలన్నదే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛాంధ్రగా ఉంచాలనే ఉద్దేశంతో 2025 జనవరి నుండి రాష్ట్రంలో ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడంతో పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడా ఒకచోట స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. భావితరాల భవిష్యత్తు గురించి ఆలోచించే ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడని, రాబోయే రోజుల్లో ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ చేయాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి పనిచేస్తున్నారని తెలిపారు. రాష్ట్రంలో ఒక మంచి వాతావరణం సృష్టించడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు చేయడం కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. కూటమి ప్రభుత్వం చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు
నాయుడు గారు. మంగళగిరి అనగానే గుర్తుకొచ్చేది యువ నేత, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. పిఠాపురం అనగానే గుర్తుకొచ్చేది పవన్ కళ్యాణ్ గారు. రేపల్లె అనగానే గుర్తుకొచ్చేటటువంటి వ్యక్తి యువ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు. ఎప్పుడు మంత్రి అయ్యావనేది కాదు, 19 నెలల్లోనే 19 సంవత్సరాల అనుభవాన్ని గడించి గారు వారికి స్వాగతం. శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సంపూర్ణ పారిశుధ్యం కొరకు.
మొదలైనటువంటి కొత్త స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ప్రతి నెలకి మరొకసారి కొత్త థీమ్స్తో ముందుకెళ్తా ఉన్నాం. ఈ నెల సంక్రాంతి ఉండడం వల్ల ఈ వారం చేస్తూ ఉన్నాం. దిశలో ముందుకెళ్ళాలని మీ అందరిని కూడా నేను కోరుతూ, ముఖ్యంగా మన జిల్లా పర్యాటక రంగంలో చాలా పేరు పొందినటువంటి జిల్లా, ఎక్కువ స్కోప్ ఉన్నటువంటి జిల్లా. అలాగే ఈ ప్రాంతంలో వస్తే గౌరవ మంత్రివర్యులు ఆయన ఒక ఆలోచనతో మొన్ననే.
ఈ జిల్లాకి ఒక ప్రత్యేక అధికారిగా నన్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రభుత్వానికి. అలాగే మీ అందరికీ తెలుసు, ప్రతి మూడో వారం కూడా మనకి ఇక్కడ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం కింద రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం జరగడం మీ అందరికీ తెలుసు. సో అంటే మనకి ప్రతి ఏరియాలో కూడా అంటే మనం ఇండివిజువల్గా శ్రద్ధ తీసుకోవడంతో పాటు మన పిల్లలకు, పెద్దలకి, అలాగే మన చుట్టుపక్కల ఉన్న అన్ని పరిసరాలు, అలాగే పరిసర ప్రాంతాలు, హాస్పిటల్ కావచ్చు, లేదంటే మనకి పాఠశాలలు కావచ్చు, బహిరంగ ప్రదేశాలు కావచ్చు, చుట్టుపక్కల ఉన్న మనకి ఏదైనా చెత్త యార్డ్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, అన్ని చోట్ల కూడా మనందరం శ్రద్ధ పెట్టి మన వంతు మనం కృషి చేసి వాటిని శుభ్రంగా ఉంచుకోగలిగితే.
మిత్రులారా, మనం అందరం ఒకసారి మళ్ళీ గుర్తు తెచ్చుకోవాలి. ప్రతిసారి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా 1995, 99 కూడా clean and green Andhra Pradesh, clean and green Andhra Pradesh అని పిలుపిచ్చారు. చాలా చాలా పెద్ద కార్యక్రమాలు పెట్టారు. ఆ రోజు నేను ఒక అధికారిని ప్రభుత్వంలో. ఈ విధంగానే చాలా పెద్ద ఎత్తున చేస్తే మొత్తం యావత్తు భారతదేశంలో మిగతా ముఖ్యమంత్రులు అందరూ
అని చెప్పేసి విజన్ 2047 చెప్పి మనం ఆలోచన చేస్తున్నాం. దాంట్లో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా క్షేత్రస్థాయిలో ప్రతి గ్రామంలో కూడా ఇది అమలు చేయాలనే లక్ష్యంతో కార్యాచరణ రూపకల్పన చేసి మనందరినీ కూడా చైతన్యపరిచి ఇలా ఈరోజు అందరూ కూడా మనం చర్చించుకోవటం, క్షేత్రస్థాయి అమలు తీరు కనుక్కోవటం, దాన్ని ఇంకా మెరుగ్గా ఎలా అమలు చేస్తే బాగుంటుందని కూడా మనందరూ కూడా అనుకుంటే నిజంగా చాలా ఆనందదాయకం. ఈ రాష్ట్రాన్ని పరిశుభ్రంగా ఉంచాలి. ఈరోజు
కట్టా నారాయణని గౌరవ మంత్రివర్యులు శాలువాతో సత్కరించారు. కలెక్టర్ గారు బహుమతిస్తున్నారు. మెమెంటోను మినిస్టర్ గారు అందజేస్తున్నారు. శారద గారిని కట్టా మంగారు దుశ్శాలువతో మెమెంటోను అందజేస్తున్నారు. తర్వాత దుశ్శాలువాతో సత్కరిస్తున్నారు. పాపారావు గారు మంత్రివర్యులకి బాలబాలికలంటే అప్పుడు నెహ్రూ గారికి ఇష్టం, ఇప్పుడు మన మంత్రివర్యులకి ఇష్టం. యంగ్ అండ్ డైనమిక్ కలెక్టర్ పాపని తల్లిని కలిపి సత్కరిస్తున్నారు చూశారు వాళ్ళు. తర్వాత తరానికి కూడా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మరి సిడిపిఓ గారు జిల్లా ఈ సందర్భాన్ని గుర్తుంచుకొని వారికి ఆర్టీఓ గారు ఫర్హీన్ గారిని సత్కరిస్తున్నారు.